వినుడు వినుడు శ్రీ రామాయణ గాథ. పిల్లలు, పిల్లల్ని తీర్చిదిద్దే పెద్దలు, శ్రీ రామాయణం ఒక గొప్ప గ్రంథం, మొట్టమొదటి కావ్యం. అందులో శ్రీరామచంద్రుని చరిత్ర ఉంది, సీతమ్మ తల్లి చరిత్ర ఉంది. కేవలం చరిత్ర మాత్రమే కాదు, మానవుడు అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఎలా నడుచుకోవాలో ఉంది. ఇంకా చెప్పాలంటే రామాయణం మన ప్రాచీన భారతదేశ చరిత్ర. మానవుడు ఆచరించవలసిన ధర్మాలకు, నియమాలకు అది నిలయం. వేదాలు చెప్పే నీతులు అందరికీ అర్థం కావు కదా. అందుకే ఆ వేదమే వాల్మీకి నోట కావ్యమయ్యింది. అదే రామాయణం. మనం ధర్మాన్ని కాపాడితే, ఆచరిస్తే అది మనల్ని కాపాడుతుంది. దానికి ఉపద్రవం కలిగిస్తే అది మనల్ని హింసిస్తుంది. ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః. అందుకే ధర్మాన్ని కాపాడమని చాటి చెప్పడమే ఈ కావ్యంలోని పరమార్థం. శ్రీరామునికి సాటి రామాయణమే. శ్రీరామునికి సాటి రామాయణమే. ఎన్ని భాషల్లో, ఎన్ని రూపాల్లో ఎందరూ శ్రీ రామాయణాన్ని రాసినా చదివినా ఎంతకీ తనివి తీరనిది శ్రీరామ కథ. శ్రీరాముడు అంటే ధర్మానికి రూపం, సత్యానికి దీపం. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీరాముణ్ణి చూసి ఎంతో నేర్చుకోవాలి. ఎవరు ఎక్కడ ఎలా ఎంతవరకు ప్రవర్తించాలో తెలుసుకోవాలి. మంచి ప్రవర్తన, లోకానికి మంచి చేయాలనే ఆలోచన, త్యాగం, దానం, శౌచం, క్షమ లాంటి సుగుణాలెన్నో రామాయణ కావ్యాన్ని చదవడం వల్ల కలుగుతాయి, కలగాలి. అదే మా లక్ష్యం. జై శ్రీరామ్.